హ్మ్.
ఇట్లా 3 చోట్ల చెయ్యాల. ఇది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండో ఆస్పెక్ట్ శాంతం గోడ కొట్టేసి మళ్ళీ మొదటి నుంచి క్లీన్ చేయాలి.
మళ్ళీ ఫ్రెష్‌గా కట్టడం. ఇప్పుడు దానికని ఈయన చెప్పేది 900,00,00,000 ఎంతవుతుందని 900 ఆ!
మొత్తం చేయాలంటే 950 కోట్ల దాకా అవుతుంది.
900,00,00,000 ఎంతవుతుందని. అవును.
ఇట్లా ప్యాచ్ వర్క్లు చేయాలంటే 480 కోట్లు అవుతుంది.
హ్మ్. అబ్బో! హ్మ్.
అది మళ్ళీ ఇది కూడా వీళ్ళు ఇష్టం లేదు, అది కూడా పోలవరం అథారిటీ సెంట్రల్ వాళ్ళతో మాట్లాడాలి, సెంట్రల్ జలవనరుల శాఖతో మాట్లాడాలి, జలవనరుల శాఖ నిపుణులు మాట్లాడాలి.
హ్మ్. మళ్ళీ సెంట్రల్‌కే. హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయంగా ఊ అంటారు
హ్మ్.
వీళ్ళు, కానీ అది టెక్నికల్ ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
తేడా వచ్చిందంటే ఇప్పుడు దాకా తయారైపోయింది.
హ్మ్.
ఈ దఫా అట్లా ఇష్టం వచ్చినట్టు ఇవ్వరు,
హ్మ్.
మీరు కానీ ఇచ్చేసుకోండి పర్లేదని.
హ్మ్.
కిందసారి నవయుగ మెగా వీళ్ళు చివరికి పోని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు స్వేచ్ఛగా చేయగలిగారా?
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళు చేస్తున్నప్పుడు మళ్ళీ వాళ్ళు వచ్చి ఇంకొకరి చెప్తారు, ఇది ఎట్ట చేశారు అట్ట ఎట్ట చేశారంటారు.
హ్మ్. హ్మ్.
ఈ దఫా ప్రతిదీ మానిటరింగ్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే 16,000 కోట్లు చేసి ఎటు కాకుండా పోయింది అది ప్రాజెక్ట్.
హ్మ్. అవును. హ్మ్.
16,000 కోట్లు నీళ్లల్లో పోసిన పన్నీరు అయింది.
అబ్బా! హ్మ్.
16,500 కోట్లు నీళ్లల్లో పారపోసాం మనం, ఏమీ కాకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మొదటి నుంచి అంటే ఆషామాషి కాదు,
టోటల్‌గా ఇప్పుడు ఇది పెరిగిన తర్వాత 55,000,00,00,000 బడ్జెట్టా అంచనా పోలవరంది? ఇప్పుడు అదే అంచనా ఉంటదా? మళ్ళీ పెరుగుతదా?
ఇంకా చాలా పెరగచ్చు.
అంటే మరి దానికప్పుడు కేంద్రం ఎలా ఇస్తది? ఇప్పుడు దాన్నే ఇవ్వట్లేదని కదా!
అదే కదా
మొదట ఇచ్చిన డీపీఆర్‌కి దీనికి కంప్లీట్‌గా మారిపోయిందిప్పుడు.
ఇప్పుడు చాలా పెద్ద సమస్య అదేనండి దీంట్లో.
20,000 నుంచి